ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 7వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 7వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీ యొక్క లక్ష్యాలని, మీ యొక్క గమ్యాల్ని, మీ టార్గెట్స్ని రీచ్ అవ్వడానికి కొంచెం ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునేటప్పుడు ఎలాంటి రిస్క్ తీసుకోకండి. ఎలాంటి రిస్క్ తీసుకుని మీరు ముఖ్యమైన నిర్ణయాలు చేయొద్దు. ఎందుకంటే ఒకవేళ మీరు నిర్ణయాధికారం లేకపోతే, మీకు నిర్ణయం చేసే కెపాసిటీ లేకపోతే, మీ వెల్ విషర్స్, మీ యొక్క మీ మంచిని కోరే వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముఖ్యమైన విషయాల్లో నిర్ణయం తీసుకుంటే బెటర్గా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రిటికల్ సిచ్యువేషన్స్, మీకు అనుకూలంగా లేని వాతావరణంలో మీరు ఎప్పుడు కూడా ఆవేశపూరితంగా, అనాలోచితంగా వెళ్ళొద్దు. అనాలోచిత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకుల వాస్తవాన్ని గుర్తించాలి. ఇల్యూజన్స్లో ఉండకూడదు. మాకు అదైపోతుంది, ఇదైపోతుంది, అంత డబ్బు వచ్చేస్తుంది, ఇంత డబ్బు వచ్చేస్తుంది, అన్ని కోట్లు వచ్చేస్తాయి, ఇన్ని కోట్లు వచ్చేస్తాయి, నాకు అంతా సూపరు, నాకు నేనే రాజుని, ఇలాంటి ఇల్యూజన్స్ నుంచి మీరు ముందు బయటికి రావాలి. కుంభరాశి వాళ్ళు బయటికి వచ్చేసి వాస్తవ పరిస్థితుల్ని గమనించండి. అసలు ప్రజెంట్ పరిస్థితులు ఎలాగున్నాయి, మనం ఎంత, మనం ఏం చేస్తున్నాం, మన ఆదాయం ఎంత, మన రాబడి ఎంత, మన ఖర్చు ఎంత, దాంట్లో మిగిలెంత, ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రతి విషయంలో, అటు ఆర్థిక విషయాల్లోనే కాదు, ఆరోగ్య విషయంలో, కుటుంబ వ్యవహారాల్లో, అన్ని విషయాల్లో కూడా మీరు బేరీజు వేసుకోండి. వాస్తవ పరిస్థితిని గమనించి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు మీరు ఏదైనా టార్గెట్ పెట్టుకుంటే, ఒక లక్ష్యం పెట్టుకుంటే ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న టైంలో ఈ రోజున మీరు సమయానికి ఆ పని పూర్తి చేయలేరు. ఆ పని పూర్తి చేయడానికి ఇంకా అదనపు సమయం అవసరం అవుతుంది, ఇంకా ఎక్కువ టైం పడుతుంది. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురవటం, మానసికంగా ఇబ్బంది పడటం, ఒత్తిడి పెరగటం, టెన్షన్ పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. పరిస్థితులు ఏవి కూడా మీకు అంత అనుకూలంగా ఉండవు. ఎంత అనుకూలంగా లేకపోవటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మరి మీరు కొంచెం నిరాశకి, నిస్పృహలకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు ఇలాంటి పరిస్థితుల్లో ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోకూడదు. ఎన్ని సర్కమ్స్టాన్సెస్, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, ఎన్ని అవరోధాలైనా ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మాత్రం విడిచిపెట్టకుండా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ ఉద్యోగస్తులకైతే మీ తోటి ఉద్యోగులు కూడా మీకు పెద్దగా సహకరించరు, మీ పై అధికారులు కూడా సహకరించరు, ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మీకు పెద్దగా సహకరించరు. ఈ సహకరించకపోవటం వల్ల ఒక రకమైన ఫ్రస్ట్రేషన్కి మీకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఒక రకమైన ఒత్తిడికి, ఒక రకమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఈ రోజున మీ యొక్క వెల్ విషర్సు, మీ యొక్క శ్రేయోభిలాషులు, లేకపోతే మీ తల్లిదండ్రులు మీ మంచిని కోరేవాళ్ళు, మళ్ళీ మీకు మిమ్మల్ని రాంగ్, మీకు తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని తప్పుడు మార్గంలో పెట్టేవాళ్ళు కాదు. నిజంగా వాస్తవంగా మీ పరిస్థితులను గమనించి, మీ కష్టాలను గమనించి, మీకు ఎవరైతే మీ మంచిని కోరుకుంటారో అలాంటి వారి యొక్క సలహాలు, సూచనలు తీసుకోవటం అనేది తప్పనిసరి అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళొద్దు. అతి విశ్వాసంతో మీరు తొందరపాటు నిర్ణయాలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు అటు ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వాస్తవాల్ని గమనించాలి, వాస్తవాల్ని గుర్తుపెట్టుకోవాలి. వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మీరు బేరీజు వేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్య పరిస్థితుల విషయంలో కూడా, ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడే మీరు విద్యలో సానుకూలమైన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఆరోగ్య విషయంలో, కుటుంబ వ్యవహారాల్లో, ఆర్థిక విషయాల్లో, సామాజికంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు, ఆవేశపూరిత నిర్ణయాలు చేయకూడదు, ఆవేశంగా ముఖ్యమైన నిర్ణయాలు డిసిషన్ తీసుకోకూడదు. అందువల్ల ఆలోచించి ముందుకెళ్ళాలి. ఆలోచించి మీరు మీ పనులు చేసుకోవాలి తప్పించి ఆవేశం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా ఆత్మవిశ్వాసం పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.